హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారం నేను మీ ఫిష్ వెంకట్ ఈరోజు నా పరిస్థితి బాగాలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా ఉన్న పరిస్థితి అట్లనే కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యి డే బై డే డైలీ డైలజీలు జరుపుకుంటున్నాను ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్ట్ తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు ఎందుకు కలవచ్చు అంటే నేను ఇప్పటివరకు ఏ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా పోయి కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతాప్పుడు మాత్రం కలవడం అనేది కోసం కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలి కానీ ఎవరిని కలవాలన్నా మనసొప్పగా కలవకపోవడం జరిగింది ఇప్పుడు నా భార్య సువర్ణ ఇల్లాన్ని వెళ్ళి పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చూపిస్తారు మీకు ప్రతి విషయంలో చేదోడు బాధ నిలుస్తాడు మీరు వెళ్ళండి నా మాట వినండి అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది కరెక్ట్గా పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు ఒక పవన్ సార్ అని కలుగుతామని ఆలోచనతో పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ సరెక్ సంగతి సార్ అని చెప్పారు ఇమీడియట్గా స్పందించారు అన్నాడు వెంకట్ గారు ఏం కావాలో చెప్పండి నా తరఫు నుంచి నేను చేయాలన్నా ఇంకా ఏం ఎట్లా ఎట్లా అంటే ఏం చేయకు నేను చేపిస్తా కిడ్నీ ప్రాబ్లం మొత్తం చేపిస్తాను చూపిస్తాను కూర్చోండి అని చెప్పి కూర్చొని షూటింగ్ షాట్ వచ్చి అలా మాట్లాడి అలా పోయి వచ్చిన ఆర్థిక పరిస్థితి బాగా మూడు లక్షల రూపాయలు Burası müsamaha Şükrüoğlu. Amcının müsamaha Şükrüoğlu. Bonsel. Onunca. Bahçeler. Mısır Thank you sir.

థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదాలు వందనాలి సార్ థ్యాంక్ యూ